Audio Jungle.
గత 46 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, 4 పర్యాయాలు వనపర్తి ఎమ్మెల్యేగా, ఓసారి రాష్ట్ర మంత్రిగా తాను పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తున్నానని, అలాంటి తనకు వనపర్తిలో నిత్యం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నుంచి అవమానాలు ఎదురవుతున్నాయని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం వనపర్తి జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఆయన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన ఆవేదనను వెళ్లగక్కారు. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డిపై ఆయన విమర్శలతో విరుచుకుపడ్డారు. డబ్బు సంచులతో రాజకీయాల్లోకి వచ్చిన ఎమ్మెల్యే మేఘారెడ్డి వనపర్తి అభివృద్ధికి విరోధిగా మారారని చిన్నారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వనపర్తి పర్యటనకు రాగా ప్రజల అభిప్రాయం తీసుకోకుండా ఎమ్మెల్యే పలు శంకుస్థాపనలు చేశారని ఆయన ఆరోపించారు. దీంతో తాను వ్యతిరేకించానని, అయినా తన మాట వినకపోవడంతో మంత్రి శంకుస్థాపన చేయాల్సిన శిలాఫలకం ముందు తాను విధిలేక బైఠాయించాల్సి వచ్చిందని చిన్నారెడ్డి వివరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో మేఘారెడ్డికి వ్యతిరేకంగా పనిచేసి ఉంటే ఆయన గెలిచేవాడా అని చిన్నారెడ్డి ప్రశ్నించారు. తనపై ఎమ్మెల్యే మేఘారెడ్డి చేస్తున్న విమర్శలకు రుజువులు చూపాలని సవాలు విసిరారు.
కలెక్టర్తోనే మాట్లాడి నేను మండల హెడ్ క్వార్టర్ నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
Mandal head quarter 10 kilometers behind the rule ఉంది.
నేను ఇప్పిస్తా.
మార్కెట్ యార్డ్ లో 10 కిలోమీటర్ 10 కిలోమీటర్ ఉంటే రాదు.
మండల హెడ్ క్వార్టర్లో కావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకు మెట్రో హైదరాబాద్ తీసుకున్నారు?
నేను 10 కిలోమీటర్ జియో ప్రకారం కాదు.
ఎందుకు RRR తీసుకొస్తా ఉన్నాడు? ఎందుకు మహేశ్వరం ఫోర్త్ సిటీ అంటున్నాడు? హైదరాబాద్ పెరగాలని, గోపాలపేట మండలం హెడ్ క్వార్టర్ పెరగాలని కోరుతున్నాను.
గోపాలపేట కూడా పెరుగుతుంది.
నా ఊరు దగ్గర ఉందని నా ఊరికి నేను
నేను ఫస్ట్ నా లెటర్ ఆయన ఆ లెటర్ నేను గోపాలపేట కూడా రాసిన.
అడ్డుకోడు. వనపర్తికి ఎవరు అభివృద్ధి చేస్తానో వాళ్ళ కాళ్ళకు దండం పెడతామని చెప్తున్నాను. వాళ్ళ కాళ్ళకు దండం పెడతాం, ఎవరు అభివృద్ధి చేస్తానా మా పరమావధే అది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. చేయండి, ఇంకా మంచి పనులు చేయండి, ఇంకా కొన్ని ఎక్కువ పనులు తీసుకొని రండి. వనపర్తిని ఒక గొప్ప నియోజకవర్గంగా తీర్చిదిద్దండి, ఒక గొప్ప జిల్లా కేంద్రంగా తీర్చిదిద్దండి. దీనికి ఉండేటువంటి పరువును తీయకండి అనేటువంటి మాట నేను సవినయంగా మనం చేస్తున్నాను. అందుకని దయచేసి తప్పుడు ఆరోపణలు చేయకండి. ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము తిరిగినంత మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి. బయట వాళ్ళకి ఏమీ విలువ లేదు, ఏమీ విలువ లేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేటతెల్లం అయిపోయాయి. 25,000 మెజార్టీ 5,000 ఎందుకు తగ్గుతుందో చెప్పు. నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా, అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు ఒక ఎమ్మెల్యేకు, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యేకు. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు అయితే. చాలా అధ్వానం. కేసు పెట్టమంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి. చాలా అంటే ఇంత ఇంత అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నేర్పిపోయినారు ఇవన్నీ కూడా, ఈ అలవాట్లన్నీ కూడా. ఎమ్మెల్యే సుప్రీం, ఎమ్మెల్యే రాజు కాన్స్టిట్యున్సీకి, ఆయన లేకపోతే మన బతుకు లేదు అనేటువంటి పరిస్థితి కల్పించినారు. ఆ మాదిరిగా మనకు ఆఫీషియల్స్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. మాకంత అర్హత లేదా? 46 ఏళ్ళు పార్టీ మోసిన వాళ్ళకు ఓ 2 మండలాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు? అంటే మేము పూర్తిగా పక్కన అంటే మేమేమి టిష్యూ పేపర్ లాగా కనబడుతున్నామా? టిష్యూ పేపర్లు అంటే కేవలం వాడుకుంటాం, తుడుచుకొని పడేస్తామనే మాదిరి మేము కనబడుతున్నామా? ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి. ఎవరికైనా మంచి చేయండి, కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు, తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు. నిన్న సిగ్గు చేయడం అంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపర్తి నుంచి ఆయన అఫీషియల్ కార్లో ఓనియలే. అఫీషియల్ కార్లో పోతే గోపాలపేట కాడ వీళ్ళందరూ గుమిగూడినారంట, ఎక్కడ అడ్డగిస్తారని ఓ సాధారణ కారులో తీసుకొని వచ్చినారు. మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎందుకంత అవసరం పడుతుందో నాకు తెలియలేదు. అంటే ఇంత కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం నేను ఓ మాట అంటే అయిపోయేది. ఆయన వేరే కార్లో తీసుకొని వచ్చి ఆడదాకా పోతే ఆడి కూడా మేము ఎంబడించి పోయి నేను దిమ్మెకు అడ్డంగా నేను కూర్చున్నా. నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చోవద్దు కానీ కూర్చున్నా. ఇక్కడ కూడా మేము ఎక్కడ తప్పు చేయలే పార్టీకి. తప్పు చేసిందంతా మీరు. ఇలా ఒక బాగా సక్రమంగా జరుగుతున్నటువంటి కాన్స్టిట్యున్సీని కేవలం డబ్బులు ఎరదూపి టికెట్ తెచ్చుకున్నారు. దాని తర్వాత ఈరోజు మళ్ళీ మా పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు, బట్టగాల్చి మా పైన వేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఏదన్నా ఆధారం ఉంటే చూపించండి, చూపించండి, నేను ఒప్పుకుంటా. रेवंत चिन्ना रेड्डी का पैसे नहीं है कहते ना, अब उसके अगेंस्ट में जो आदमी कॉन्टेस्ट कर रहा वो आदमी का नाम निरंजन रेड्डी बोल रहे, उन मंत्री है कहते, बहुत पैसा है कहते, और चिन्ना रेड्डी भी मंत्री रहा, हमारे पैसा नहीं है नहीं बोल रहे, बोलते चिन्ना रेड्डी पैसे नहीं बनाए, उस वास्ते उसका ఎలక్షన్ ఎక్స్పెండిచర్ పూరా తుమ్ దేఖ్ లేవు అనేటువంటి మాట కూడా అమ్మ చెప్పింది. ఎంత గొప్ప మాట అది, ఎంత ప్రేమ ఉంటే మా పైన చెప్పాలి ఆమె. మాకు అదే చాలు, టికెట్ వచ్చినా రాకపోయినా, నిలబడ్డా గెలిచినా గెలవకపోయినా కూడా అదే చాలు, ఆ ఒక్క గుర్తింపు మాకు చాలంటున్నా. ఆ ప్రకారంగా అంటే ఆ విధంగా మేము బతికినామే తప్ప ఇంకోటి కాదు. ఇలా మేఘారెడ్డి గారు పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఏం చేసినాడో చెప్పమని చెప్పండి. కాంగ్రెస్ పార్టీకి ఆయన అందించిన సేవ అయ్యింది ఒక మాట చెప్పమని చెప్పండి, నేను ఒప్పుకుంటా. నేను ఈ గొప్ప పని కాంగ్రెస్ పార్టీకి చేసిన, అందుకనే నాకు టికెట్ అడిగే అర్హత ఉంది. ఇలా నేను చెప్పకూడదు కానీ ఎవరైతే సర్వేలని సర్వేల పేరిట వచ్చినారో వాళ్లకు డబ్బులు ఇచ్చి మాయమాటలు చెప్పి వాళ్ళను తప్పుడు సర్వేలు ఇచ్చే విధంగా మార్చుకున్నారు. ఎవరైతే హైకమాండ్ నుంచి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉండే ఎన్నికను పరిశీలించమని పంపిస్తే వాళ్లకు అదే పరిస్థితి కలిగించారు వాళ్ళు. అందుకని ఎక్కడ చూసినా తప్పుడు విధానాలే తప్ప వేరే లేనే లేదనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తా ఉన్నాను. అందుకని ఇలా రేవంత్ రెడ్డి గారికి మచ్చ అంటే ఆయన సొంత జిల్లాలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన సొంత క్యాండిడేట్ మన్నె జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోలేకపోయినటువంటి మచ్చ. ఎవరు దానికి ఈ మాదిరిగా ఈ తప్పుడు సారథ్యం వహించింది? మన గొప్ప శాసనసభ్యులు గారే. అందుకని అన్ని ఇలాంటి అనుభవం లేని పనులు, తప్పుడు పనులు తప్ప ఇంకోటి కాదనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. 90 కోట్లు ఖర్చు పెట్టించారు జీవన్ రెడ్డి గారితో. 90 కోట్లు ఈ ఎమ్మెల్సీ స్థానానికి. ఇంకోటి కనుక పైసలు లేని వాడైతే గుండె పగిలి చచ్చిపోతూ ఉండే. ఆ ప్రకారంగా అందుకని అన్ని ఇలాంటి పొరపాట్లే జరుగుతూ ఉన్నాయి. ఇలా నేనేమంటున్నానంటే మన వనపర్తి నియోజకవర్గానికి చేయాల్సింది ఎంతో ఉంది. 24 గంటలు పనిచేసినా కూడా తక్కువే. రేవంత్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడు ఇలా మనకు అందుబాటులో ఉన్నాడు. మహబూబ్నగర్ జిల్లాకు 1,00,000 కోట్ల రూపాయలు మేము కేటాయిస్తామని ధైర్యంగా పబ్లిక్ మీటింగ్లో అందరి సమక్షంలో, అందరి ఎమ్మెల్యేల సమక్షంలో ప్రకటించినటువంటి నాయకుడు, అందరు మంత్రుల సమక్షంలో ప్రకటించినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడిని ఆసరాగా పెట్టుకొని వనపర్తికి ఎన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉండే మనం. జీవన్ రెడ్డి గారితో చాలా డబ్బు ఖర్చు పెట్టించారు. ఆయన ఒక్కొక్క ఎంపీటీసీకి ఇస్తామని, మున్సిపల్ కౌన్సిలర్కి ఇస్తామని, జడ్పీటీసీకి ఇస్తామని వాళ్ళతో 5 లక్షలు 10 లక్షలు అట్లా తీసుకొని ఇచ్చింది 2.5 3 కన్నా ఎక్కువేలే. మిగతా మిగిలించుకున్న డబ్బులన్నీ తెచ్చి మన వనపర్తి మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కొనడానికి వాడినారు. టీఆర్ఎస్ కౌన్సిలర్ కొనడానికి వాడి వాళ్ళందరినీ పార్టీ మార్చుకొని వనపర్తి కౌన్సిల్ కాంగ్రెస్కి వచ్చిందని జబ్బలు తెరుచుకున్నారనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఇలా ఆ వచ్చిన మున్సిపాలిటీ వల్ల కాంగ్రెస్ పార్టీకి కానీ వనపర్తి కానీ ఏమైనా మేలు జరిగిందా? ఇలా సత్యశీలారెడ్డి గారు మాదిరి ఏ మాదిరి రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా కొనరు, అన్నీ అలాంటి రకాలే. అందుకని నేను ఒక్కనాడు వాళ్ళు ఉన్నంతకాలం లోపలికి అడుగు కూడా పెట్టలే. ఎన్నో మేము ఆడ శంకుస్థాపన చేస్తున్నాం, ఈడ ప్రారంభోత్సవం చేస్తున్నాం, ఈడ డబ్బులు వచ్చినాయి ఆడ డబ్బులు వచ్చినాయంటే నేను రాను, నేను రాను అనేటువంటి మాట ఖరాఖండిగా నేను చెప్పా. నా విలువ నేను తగ్గించుకోదలుచుకోలేదు, నా పరువు నేను తగ్గించుకోదలుచుకోలేదు. అంతటి అధ్వానమైనటువంటి ఆ కౌన్సిల్ తీసుకొచ్చి అదేదో పెద్ద పని చేసినామనేటువంటి మాట వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. ఇలా ఉండేటువంటి మహానాయకులకు, పెద్ద నాయకులకు అందరినీ డబ్బులకు అలవాటు చేసి టికెట్లు తెచ్చుకున్నారనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఆ ఉండే పరిచయాలతో మళ్ళీ ఢిల్లీకి పోయి, సార్ నాకు వ్యతిరేకం చేసిన చిన్నారెడ్డి, పార్టీకి వ్యతిరేకం చేసిన చిన్నారెడ్డి, మీరేదో ఆయన విత్డ్రా అయితే ఎమ్మెల్సీ ఇస్తాం, మంత్రి ఇస్తామని చెప్పినారంట, మీరు ఏది ఇవ్వద్దు సార్, ఏది ఇవ్వద్దు సార్, ఎమ్మెల్సీ ఇవ్వద్దు, మంత్రి ఇవ్వద్దు, నాకు వ్యతిరేకం చేసిన, పార్టీకి వ్యతిరేకం చేసినటువంటి ప్రచారం మొదలుపెట్టినారనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. ఇలా ఒకటే అడుగుతున్నా, ఇలా మీకు నేను సహాయం చేశానా చేయలేదా మీరు హృదయం పైన చేసుకొని మీరు చెప్పండి. ఇవాళ మీకు అక్కడ ఉండేటువంటి ఆ లెక్కలు చూసి మీరు చెప్పండి. మీరు చేసినటువంటి ఈ పొరపాటు వల్ల, ఈ తప్పుడు ప్రచారం వల్ల ఇవాళ నాలాంటి వానికి బోసరాజు గారి మాదిరిగా, కర్ణాటక మాదిరిగా నాకు మంత్రి వచ్చింటే ఇవాళ వనపర్తి ఎంత అభివృద్ధిలో పోతూ ఉండే. మీరు వనపర్తి నియోజకవర్గానికి నష్టం చేశారు, వనపర్తి ప్రజలకు మీరు నష్టం చేశారనేటువంటి మాట కూడా నేను మీతో. మొన్న శాంక్షన్ అయిన టీవీ టవర్ కూడా 22 కోట్లది ఆయన చేసిన ప్రయత్నమే గతంలో అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. ఆ స్థలం కేటాయించడం కానీ, దానికి కావాల్సినటువంటి ప్రతిపాదనలు పంపడం కానీ అవన్నీ కూడా. అదే మాదిరి ఇలా వనపర్తికి టౌన్ హాల్ లేదనేటువంటి కొరత ఉండే, ఆ కొరత తీర్చాలని మాకు చాలా కాలంగా కోరిక ఉండే. కానీ నిరంజన్ రెడ్డి గారి హయాంలో మార్కెట్ యార్డ్ని, అంటే మేము సేకరించిన భూమిలో మార్కెట్ యార్డ్ గతంలోనే గోడౌన్స్ కట్టుంటే ఇంకా కొన్ని గోడౌన్స్ కొత్తగా కట్టి అక్కడ షిఫ్ట్ చేసి మధ్యలో ఇలా టౌన్ హాల్ కట్టినారు. కానీ టౌన్ హాల్ అసంపూర్తిగా ఉంది, ఫర్నిచర్ రాలేదు, సౌండ్ ప్రూఫ్ కాలేదు, కావాల్సిన సదుపాయాలు రాలేదని ఆ ప్రయత్నంలో కూడా నేను ఉన్నాననేటువంటి మాట. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి చేసినప్పుడు ఆ కొద్దిపాటి పనులు మేము పూర్తి చేస్తే వనపర్తి ప్రజలకు అది సద్వినియోగం అవుతుంది అనేటువంటి మాట అని కూడా నేను మీతో మనం చేస్తున్నాను. నేను ఒకటే మాట చెప్తున్నా, నేను నిరంజన్ రెడ్డితో మాట్లాడాడు గంటల కొద్ది అని. నేను ఎవరితో కూడా గంటల కొద్ది మాట, నాకంత తీరిక కూడా ఉండదు, 24 గంటలు పనిలో ఉంటాను నేను. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నాకు నిరంజన్ రెడ్డి అంటే ఇష్టం ఉండదు, నేను అది కూడా చెప్తా ఉన్నా, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అహంభావి, అవినీతి పరుడు, నాకు ఇష్టం ఉండదు అనేటువంటి మాట కూడా.
ఇదిలా ఉండగా వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో వనపర్తిని అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. అనవసరంగా తనకు అడ్డు తగులుతూ కాళ్ల మధ్య కట్టెలు పెట్టి ఇబ్బందుల పాలు చేయవద్దని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇప్పటి వరకు వనపర్తి నియోజకవర్గంలో ఇప్పటి వరకు దాదాపు 850 కోట్లు మేము డెవలప్మెంట్ చేసినాం 14 నెలలు. 14 నెలల ఈ రోజు వచ్చిన రెండు మార్కెట్లు అల్లాటప్ప రాలే. మార్కెట్ రావాలంటే మినిమం తెలంగాణ 119 నియోజకవర్గాల్లో 14 నెలల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మొట్టమొదట వనపర్తికే తీసుకొచ్చినాం. ఇదంతా మన కష్టం. మీరందరూ ఆశీర్వదించి పంపిస్తే నేను కాళ్ళు లేలు మొక్కి మంత్రులతో సీఎం గారితో పని చేపించుకుంటుంటే వీళ్ళకి కడుపు మండుతుంది, వీళ్ళకు కడుపులో కత్తులు పెట్టుకొని తిరుగుతున్నారు. మీరు ఇట్లా ప్రశాంతంగా ఉంటే మీరు చచ్చిపోయే వరకు గౌరవిస్తారు, నేను చచ్చిపోయే వరకు నన్ను గౌరవిస్తారు. కానీ ఇట్లా కడుపులో కత్తెలు పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చి ఇట్లా చేస్తే ప్రజలు ఏం శిక్ష చేయాలో శిక్ష చేస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల ముందు వనపర్తి నియోజకవర్గంలోని కాంగ్రెస్ ముఖ్య నాయకుల మధ్య చెలరేగిన విభేదాలు పార్టీపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయోనని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. శ్రీధర్రావు, TG9, Wanaparthy.